ఈ భారత జాతికి ఇంకొక మాటలో చెప్పాలంటే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి జనులందరికీ కూడా బట్ట కట్టుకోవటం, ఆ బట్ట కట్టుకుని సగర్వంగా సౌందర్యంతో కనిపించటం అనేటువంటిది పద్మశాలీలు ఇచ్చినటువంటి మనందరికీ ఇచ్చిన వరం. వారి సేవ, వారి నైపుణ్యం ఇంత అంతా అని చెప్పలేము. ఈ పద్మశాలీలు భారతదేశ ఆదాయానికి, ప్రగతికి ఎనలేనటువంటి అద్భుతమైనటువంటి సేవ చేశారు, పాటుపడ్డారు. కోటాను కోట్ల రూపాయలతో ఈ దేశం తొలతూగేందుకు వీరు కారకులయ్యారు. ఈ భారతదేశ ఖ్యాతి దేశ దేశములలోనూ కూడా మారుమ్రోగేలాగా, విస్తరిల్లేలాగా, వెలుగొందేలాగా చేసినటువంటి వారు పద్మశాలీలు. వీరి నేత పనితనం.